లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా భాజపా పార్టీ ప్రచారంలో దూసుకువెళ్తోంది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అర్వింద్ ఎన్నికల ప్రచారం చేశారు. పదేళ్లలో మోదీ సర్కార్ సాధించిన విజయాలు, పథకాలను ప్రజలకు వివరిస్తూ మూడోసారి నరేంద్ర మోదీని ప్రధాని చేయాలని కోరారు.
మనకు బువ్వ పెట్టేటోనికి, మన గ్యాస్ కనెక్షన్ ఇచ్చేటోడికి, మనకు లోన్లు ఇచ్చి మనకి మన ఆమ్దాని పెంచేటోడికి, రానున్న కాలంలో ఇంకా పెంచేటోళ్ళకి మనం ఓటేసి మనం బలపరచాల అన్న. సో రైతు సోదరులకు అందరికి చెప్తా ఉన్నా, మనం రిలాక్స్ అయ్యడానికి లేదు. మన రానున్న కాలంలో ఇంకా మంచి పనులు చేసుకునేది ఉంది. మనం ఇవాళ ఇరవై వేలు వచ్చి పంతొమ్మిది వేలు రేట్లు వస్తున్నాయని సంకలు కుట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు చెప్పిన ఇరవై వేలు టచ్ అవుతుందని మీరు అందరు వినుంటారు. నేను ఇవాళ మళ్ళీ చెప్తున్నా, మీరు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు టచ్ అయినా ఆశ్చర్యపోకుండ్రి. మనం రానున్న కాలం మనం మంచి పనులు చేసుకొని మనం పసుపు పెంచుకుందాం.